హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను మాకు ఎదురైన ఒక సమస్య గురించి అయితే ఈ వీడియోలో మీకు పంచుకోబోతున్నాను. ఏంటంటే ఆ సమస్య, మా మామయ్య బండి అయితే ఆగిపోవడం జరిగింది. మేము ఏం చేసామంటే తాడు కట్టుకొని ఒక టీవీఎస్ ఎక్సెల్తోనే మా బండి లాక్కెళ్ళడం జరిగింది. టీవీఎస్ ఎక్సెల్ లాగడం అనేది ఒక వింతలాగా అనిపించింది నాకైతే. టీవీఎస్ ఏంటి, దీన్ని లాగడం ఏంటి అనేది నాకు ఇప్పటిదాకా, నేనైతే టీవీఎస్ బండిని ఎప్పుడు తక్కువ అంచనా వేసాను అనమాట. కానీ అది పెద్ద బండిని లాగింది. నేను దాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. మీరే చూడండి ఎలా టీవీఎస్ ఎక్సెల్ చాలా పవర్, హార్స్ పవర్ చాలా ఉందన్నమాట. అలా వాటర్లో కూడా ఎంత పెద్ద వాటర్ ఫ్లోయింగ్ వస్తున్నా కూడా లెక్క చేయకుండా లాక్కెళ్ళింది. అలాగే షెడ్కి అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి బైక్ని రిపేర్ చేయించాము. చేయించి ఇంటికి వెళ్ళే టైంలో ఒక చిన్న టీ అయితే తాగాను. టీ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా మాకులాగా ఎప్పుడైనా బైక్ ఆగిపోతే ఇలా ఏదైనా బండితో లాక్కెళ్ళి ఉంటే కింద కామెంట్ చేయండి. నేను అయితే చాలా ఎంజాయ్ చేశాను ఈ రైడ్ని. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదుర్కోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే టీవీఎస్ ఎక్సెల్ బండి లాగడం చాలా సంతోషంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా చేసి ఉంటే సంతోషం కామెంట్.